ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ అనే పేరు వైఎస్ఆర్సీపీ నేతలను కలవరపెడుతోందని చెప్పొచ్చు. ఇప్పుడు రెడ్ బుక్ ప్రస్తావన ఎందుకు అంటే, రెండు రోజులుగా pawan kalyan చేతిలో, deputy C M, A P deputy C M Pawan Kalyan చేతిలో వారాహి డిక్లరేషన్ అనే ఒక రెడ్ కలర్ బుక్ చూస్తున్నాం. అసలు ఈ డిక్లరేషన్ అంటే ఏంటి, వారాహి డిక్లరేషన్ అంటే ఏంటి అని తెలియని వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమనుకుంటున్నారంటే, గతంలో వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు ఎవరైతే ఉన్నారో చేసిన వాళ్ళ లిస్టు నారా లోకేష్ చేతిలో ఒక రెడ్ బుక్ ఉండేది. దాంట్లో ఏ విధంగా నారా లోకేష్ అందరినీ భయపడుతూ పరిపాలన అనేది సాగించారు అని ఒకప్పుడు ఆరోపించారు. ఇప్పుడు pawan kalyan చేతిలో వారాహి డిక్లరేషన్ అనే బుక్, అది కూడా రెడ్ కలర్లో ఉంది. ఏంటబ్బా అని ఆలోచిస్తే, అసలు ఈ వారాహి డిక్లరేషన్ అనేది పక్కన పెడితే రెడ్ బుక్ ఇదొక్కటే వాళ్ళ టార్గెట్. ఈ రెడ్ బుక్లో ఏముంది? ఒకప్పుడేమో నారా లోకేష్ చేతిలో రెడ్ బుక్ ఉంది, ఇప్పుడు pawan kalyan చేతిలో రెడ్ బుక్ ఉంది. అసలు ఈ రెడ్ బుక్ ఏంటి అని ఆలోచిస్తున్నారు తప్ప గతంలో వాళ్ళు ఏం చేశారు, ఇవన్నీ నారా లోకేష్ రెడ్ బుక్లో ఉన్నాయి, ఆయన ఆ విధంగా పరిపాలన సాగించాలన్న ఉద్దేశంతో కక్షపూరిత చర్యలకు దిగుతున్నారని ఆరోపించారు అప్పుడు. మరి ఇప్పుడు pawan kalyan చేతిలో ఉన్న Varahi declaration red colour book ప్రస్తావన ఏంటి అని ఒకసారి మనం ఆలోచిస్తే, దాదాపు రెండు వందల పంతొమ్మిది దేవాలయాలు నాశనం చేశారు వాళ్ళ హయాంలో, వైఎస్ఆర్సీపీ నేతల హయాంలో దాదాపు రెండు వందల పంతొమ్మిది దేవాలయాలను ధ్వంసం చేశారు. అంటే రామతీర్థంలో రాముడు తల నరికేయడం కానీ, రథాలను ధ్వంసం చేయడం కానీ, తగలబెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ పెత్తనాన్ని, హిందూ దేవాలయాలపై వాళ్ళ పెత్తనాన్ని కొనసాగించడం కానీ, ఇలా రకరకాలుగా చేస్తూ హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ వచ్చారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వాళ్ళు వదలలేదు. అంటే ఎంతసేపు డబ్బు సంపాదన మాత్రమే వాళ్ళ టార్గెట్గా పరిపాలన అయితే ఎంతో దౌర్జన్యంగా సాగించారు. ఆల్రెడీ వాళ్ళు ఆ బుక్ చూస్తూనే భయపడుతున్నారు. ఇప్పుడు ఈ డిక్లరేషన్ బుక్, వారాహి డిక్లరేషన్ బుక్లో ఏముంది అని ఆలోచిస్తుంటే pawan kalyan ఒకటే చెప్తున్నారు, సనాతన ధర్మ పరిరక్షణే నా ధ్యేయం. నాకు అన్ని మతాలు సమానమే, కానీ సనాతన ధర్మానికి కూడా ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలి అన్న ఉద్దేశంతో వారాహి డిక్లరేషన్ అనే పేరుతో ఈరోజు తిరుపతిలో సాయంత్రం సభను నిర్వహించబోతున్నారు. అసలు ఈ వారాహి డిక్లరేషన్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. రెండు వందల పంతొమ్మిది దేవాలయాలను ధ్వంసం చేశారు. తిరుమల తిరుపతి లడ్డూ విషయంలో కూడా కల్తీ చేశారు. ఇవన్నీ చూసుకుంటుంటే అసలు ఈ సనాతన ధర్మ పరిరక్షణకు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా సనాతన ధర్మ పరిరక్షణకు ఏ విధంగా మనవంతు సాయంగా ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు వారాహి డిక్లరేషన్ ప్రవేశపెట్టబోతున్నారు. అంటే హిందువులు ఏ విధంగా నడుచుకోవాలి, అధికారులు ఏ విధంగా నడుచుకోవాలి, సనాతన ధర్మ పరిరక్షణకు మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో అయితే pawan kalyan ఈరోజు ఆయన మనోభావాలను కానివ్వండి, లేకపోతే ఆయన వ్యక్తిగత విషయాలను కానివ్వండి మాత్రమే చెప్పాలనుకోవట్లా. అసలు సనాతన ధర్మం అంటే సమస్త హిందువులకు సంబంధించింది. మరి ఆ హిందూ మనోభావాలు దెబ్బతినకుండా ఆయన ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అనేది ఈ డిక్లరేషన్ ద్వారా చెప్పబోతున్నారు. నెక్స్ట్ మనం చాలా విషయాలను చూసుకుంటే ఆయన అంత గతంలో మొన్న ఈ లడ్డు విషయం, కల్తీ లడ్డు విషయం బయటకు రాగానే ఆయన ఒకటే అన్నారు, సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు ఒకటి ఉండాలి అని. ఎంతో ఎంతో మంది ఉన్నారు నాయకులు, ఎంతో మంది ఇలా సనాతన ధర్మం కోసం బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారంటే ఇలా సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు ఉండాలి అని చెప్పిన ఏకైక వ్యక్తి pawan kalyan. మరి ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకి ఆయన ఏం చెప్పబోతున్నారు? ఆయన తొలి అడుగు ద్వారా ఈరోజు డిక్లరేషన్, వారాహి డిక్లరేషన్లో పరిరక్షణ బోర్డుకి కావాల్సిన తొలి అడుగును ఆయన వేయబోతున్నారు. నెక్స్ట్ అలాగే హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా పరిరక్షించాలి, ఏ విధంగా పరిరక్షించడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే అంశాన్ని కూడా ఈరోజు ఆయన మనందరికీ వివరించబోతున్నారు.